ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్ చెలుపు మొత్తం ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఐదు లక్షల రూపాయలు మాత్రమే పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్లో రెండు బోర్లు ఉన్నవి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ల్యాండ్ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ కాండి ఆల్ అన్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది నమస్తే సార్ సార్ కొంచెం కొంచెం గట్టిగా మాట్లాడండి సార్ నేనే సార్ నాకు అది మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ పెట్టారు కదా ఓకే సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్నికరావు సార్ ఇది ఇరవై ఆరు ఎకరాలు సార్ అది ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టుగా విడివిడిగా ఉందా సార్ అది ఒకటే బిట్టు సార్ అది కొంత ఫైర్ వేసిన కొంత ఏమో సౌడుగా ఉంటే కొంచెం ఒక రాళ్ళు ఉంది ఇరవై ఆరు ఎకరాలు ఇరవై ఆరు ఎకరాల్లో కొంత ఫైర్ అంటే ఏం ఫైర్ పైరు వేశారు ఎకరాలు సార్ మామూలుగా అండి అట్లాంటివి వేస్తారు కదా అట్లాంటివి అట్లాంటి వేసేది సార్ బోర్లు కోరుకునే దాంట్లో నీళ్లు పడే ఓకే కరెంట్ కూడా సోలార్ పెట్టుకోవచ్చు కరెంట్ ఉందా ఆ కరెంట్ కొంచెం దూరం లో ఉండదు సార్ అది ఒక పచ్చ సర్ మాల్ బోర్ లో ఉండి ఈ ల్యాండ్ లో అయితే సోలార్ పెట్టారు సోలార్ పెట్టుకోవాలి సార్ అది పెట్టుకోవాలా ఓకే బోర్లు అయితే వేసి ఆ మోటార్ బోర్లు అయితే వేసి ఉన్నారు గాతాలు అదే గాతాలు వేసుకునే రన్నింగ్ లో లేవు ఆ గాతాలు కూడా నీకు వీడియోలు కనిపెట్టండి సార్ చూసేది అవునా ఓకే నేను అట్లాగా కదా సార్ ఇప్పుడు బోర్ల్లో ఇప్పుడు మన బోర్ వేస్తే మోటార్ వస్తది వస్తది సార్ అది నేనే సార్ ఒకటి రెండు రోజులు ఇరవై నాలుగు ఎకరాల ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు నేల రెడ్ అయ్యా బ్లాక్ అయ్యాలా బ్లాక్ రెడ్ కొంచెం వైట్ వైట్ మూడు మిక్స్ అయి ఉంది అంటే ఒక పాలం ఒక బిట్ లో బ్లాక్ కలుపుతుంది ఒక బిట్ లో వైట్ కలుపుతుంది ఒక బిట్ రాళ్లు ఉన్నాయి ఉన్నాయన్న చెప్పేదాం కదా అది మిక్సింగ్ కలుపుతుంది అదే ఇందాక ఒకటే బిట్ అంటే మళ్ళీ బిట్లు బిట్లు చదువుతున్నాయి అంటే ఒకే పిట్టు సార్ ఒకే అంటే రాళ్ళు తగుతాయి ఒక దాంట్లో అర్థమైంది అంటే ఆ మూడు ఎకరాల్లో రాళ్ళు తగుతాయి అంటే ఈ ల్యాండ్ మూడు రకాలుగా ఉంది అంటారు రకాలుగా అంటే సాగు చేతున్న వరకు తొమ్మిది ఎకరాలు సార్ అది సాగు జాతం వరకు తొమ్మిది ఎకరాలు పక్కనేమో పశువుల కింద పట్ట అది ఉంచుకున్నారు పశువుల మేత కోసం మూడు ఎకరాలు పశువుల కోసం ఉంచుకున్నారు పంట ఇవ్వకుండా రాళ్ళు కాబట్టి రాళ్ళు ఉన్నాయి కాబట్టి ఇటేమో చౌడు లెక్కలు కొంచెం అది బీడి చేసిండు అది కర్ర బొర్ర పొగాకి అమ్ముకుంటారు కదా కర్ర అది ఉంచుకున్నారు ఇది పంట పండించుకోవడం తొమ్మిది ఎక్కడ తయారు చేసుకొని బోర్లు వేసి ఉంచుకున్నారు ఇలాంటి తా రోడ్డా మట్టి రోడ్డా ఆ రోడ్డు ఒక కిలోమీటర్ పోవాలి సార్ అంటే పల్లెటూరు లెక్కలు పల్లెటూరు కానీ ఒక సార్ రోడ్డు సార్ రోడ్డే సార్ రోడ్డు ఒక కిలోమీటర్ లోపలికి పోవాలి ఒక కిలోమీటర్ లోపల పోవాలా దానికి మట్టి రోడ్డే డైరెక్ట్ కార్ సేల్ అవ్వద్దా డైరెక్ట్ ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అసైన్మెంట్ రిజిస్ట్రేషన్ సార్ అది ఫస్ట్గా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది లేదా ఇబ్బంది లేదు సార్ రైలు కూడా ఆయన వాళ్ళు డాక్యుమెంట్ కాదు మంచిగా డాక్యుమెంట్ అలాంటి పొరపాటు అలాంటి పొరపాటు వ్యక్తి కూడా కాదు ఒక్క షీట్ కూడా లేదు ఒక్క షీట్ కూడా అసైన్మెంట్ లేదు అసైన్మెంట్ కి దాని పొలం బోకెళ్ళగా అసైన్మెంట్ కి ఏ డబ్ల్యూ సెంటర్ కానీ ఏ దసకెంటూ లేనే లేదు సార్ ఓకే ఓకే సార్ అంటే రెండు బోర్లు చేశారు ఆ రెండు మూడు బోర్లు సార్ అది మూడు బోర్లు కాస్త లేసారి ఎన్ని ఇంచులు పడే నీళ్లు రెండు నడిచే మూడు ఇంచుల్లో పడే సరే పర్లేదు నీళ్లు బాగానే పడే ఆ నీళ్లు బాగానే పడతాయి సార్ అది ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు పొలాలు ఎక్కువ ఉన్నాయి సార్ పొలాలు ఎక్కువ ఉండి ఇంటికి పెట్టుకోవట్లేదు ఓకే లే పొలాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ ల్యాండ్ సరిగ్గా పట్టించుకోవట్లేదు వాళ్ళు సోలార్ బోల్ బిగియకుండా అదే అదే అక్కడ ఉంచారు పక్కన కూడా పది స్తంభాల బారు కరెంట్ కూడా ఉంది పక్కనే అక్కడే ఉంది పది స్తంభాల బారు అది వేసుకోవాలి వాళ్ళు ఎందుకంటే వాళ్ళ పొలాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది వాళ్ళ అన్నదమ్ముల పేరు నలుగురు పేరు నేను సార్ నలుగురు వాళ్ళ అన్నదమ్ములు మొత్తం అన్నదమ్ములే భాగాలు సార్ వాళ్ళు భాగాలు బాగాలైతే కొంత ఏంటంటే వాళ్ళ బయట పోవడానికి ఆవులు మేరకు కొంచుకున్నారు కొంత ఓకే సార్ అర్థమైనా మూడు ఎకరాలు ఇదేమో కొంత ఎనిమిది ఎకరాలు బాగు చేసుకోండి కొంచెం ఎవరు కనుక లేకపోతే వాళ్ళు చేసుకుంటారు ఎకరాలే కదా ఇది మా ఇట్లా వెయిట్ ఉందని అని చెప్పి సార్ బీడ్ పెట్టారు అది మంచి అంటే ఆ బిడ్ మనం ఫస్ట్ చిన్న చెట్లు అంటే స్టార్ట్ అయిపోతాం ఆ ఇట్లా కారు ఆడాది దానికి అటు వెళ్ళిపోతాము అటు పైకి పోయకొని కిందికి ఆ పొలం చేసుకొని కొనుకోవాలి ఓకే ఓకే సార్ ఈ బీట్ లో కూడా వెళ్ళిపోతాం మనం ఓకే ఓకే ఇప్పుడు ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది జిల్లా అయితే ఏ జిల్లా ప్రకాశం జిల్లా సార్ ప్రకాశం జిల్లా మండలము మరిపూడి సార్ మరిపూడి మండలం ఏ విలేజ్ కింద వస్తుంది ల్యాండ్ అంకేపల్లి విలేజ్ సార్ అంకేపల్లి అన్కే పల్లి విలేజ్ కిందకి ఇలాండ్ వస్తుంది ఇరవై నాలుగు ఎకరాలు ఒకటే ఇరవై ఆరు సారీ సారీ ఇరవై ఆరు ఎకరాలు ఆ ఇరవై ఐదు ఎకరాలు అంతే సార్ అంటే కొంచెం ఇర ఇరవై ఆరు ఎకరాలు వేసుకోవాలి ఇరవై ఆరు ఎకరాల ఇరవై ఆరు ఎక్కడ ఎంత చెప్తున్నారు ఒక ఎకరం కాస్ట్ సార్ అయితే చెప్తున్నారు సార్ ఫైనల్ అంటే మీరు వచ్చి కూదో చూకుంటే ఒక ఐదు వాళ్ళు కన్ఫామ్ చెప్పారు ఐదు అడిగారు అని చెప్పారు ఐదు లక్షలు అయితే చెప్తున్నారు ఐదు గారు ఐదు తగ్గితే ఏమన్నా ఐదు తగ్గితే తగ్గుతారు ఐదో పదో ఎంత తగ్గుతారు అట్లా అంటే మనం ఓటు అడిగిందే కానీ వాళ్ళు మనం కూర్వలేదు కదా సార్ అవునవును సార్ అర్థమైంది అర్థమైంది సార్ మనం కూర్ ఉంటే కదా వాళ్ళ కార్డు డబ్బులు క్యాష్ తీసుకొని పోయి మేము ఇంత ఆయన పిక్స్ అయిపోతే మాకు నచ్చింది ఎంతకి గలవని నాకు అనుకుంటే వాళ్ళు పది ఐదు తగ్గొచ్చు లేకపోతే ఇరవై తగ్గొచ్చు చెప్తాను విషయం అవునవును మంచి మాట్లాడే సార్ అది మీరు మాట్లాడుకున్నారు కాబట్టి దాని విషయంలో మనం చెప్పింది వాళ్ళు ఫైనల్ రేట్ చెప్పిన చెప్పారు వాళ్ళు ఓకే థ్యాంక్ యూ సార్ అదే థ్యాంక్ వెరీ మచ్ ఓకే సార్ థ్యాంక్